హాయ్ అండి, welcome back to my channel. మీకు చెప్పినట్లుగానే Doddiguntla అయితే చేరుకున్నాం.
ఇక్కడ
అయితే చేల మధ్యలో అయితే ఓ బావి ఉంది. బావి దగ్గర అయితే చాలా మంది వాటర్ అయితే తోడుకుంటున్నారు. అలాగే నేను వచ్చింది కూడా మంచి వర్షం మీద రావడం వల్ల ఇక్కడ రోడ్డు అయితే చాలా బందగా ఉంది. కానీ మామూలు టైంలో వచ్చి ఉంటే మాత్రం చాలా బాగుండేది అనిపిస్తుంది నాకైతే. ఇక్కడికి వస్తే నేను ఒక్కనే కాదండి, చాలా మంది వచ్చారు. ఇక్కడ రావడం పలానా రోజున రావాలని చెప్పేసి ఏమి ఉండదండి, ఏ రోజైనా రావచ్చు. ఇక్కడ కనిపించే ఈయన అయితే అడిగాను, ఈ బావిలో నీళ్లు తాగడం వల్ల అయితే పిల్లలు అయితే కవల పిల్లలు అయితే పుడతారా అని చెప్పేసి అడిగితే కంపల్సరీ పుడతారండి, చాలా మంది అయితే ఇక్కడ నుంచి వాటర్ అయితే పట్టుకెళ్తున్నారండి అని చెప్పేసి ఇతను అయితే చెప్పడం జరిగింది.
ఇక్కడ ఇక్కడ
నేను చెప్పడమే కాదు కదండి, ఇతను చెప్పేది కూడా ఒకసారి వినండి. నేనైతే ఇతను అడిగాను, అడిగింది ఏం చెప్పాడు అన్నది మీరైతే వినండి.
వాటర్ అది ఎప్పుడు కూడా పైకి ఉంటుందండి అది, లేకపోతే వర్షాకాలం కోసం పైకి ఉంటుందండి?
మాకు వచ్చేది జాన్లో
జాన్లోతు కిందకి ఉంటుందండి. మామూలుగా అయితే ఎప్పుడు కూడా అదే లోతు ఉంటుంది కదండి, కన్ఫర్మ్ కదండి. ఇక్కడికి వస్తే కంపల్సరీ పిల్లలు పుడతారు కదండి, మీకైతే నమ్మకం కదండి.
బాబు.
చూసారు కదండి, ఇతను అయితే ఎప్పటి నుంచో ఇక్కడే వ్యాపారం చేస్తున్నాడంట. ఈ బావి దగ్గర ఇతను అయితే టిన్లు అయితే అమ్ముతూ ఉంటాడు. ఇతని కళ్ళ ఎదురుగానే చాలా మంది పిల్లలు లేని వాళ్ళు ఈ బావికి అయితే వచ్చి ఇక్కడ ఉండే అమ్మవారిని అయితే దర్శించి వచ్చే ఆట పిల్లల్ని ఎత్తుకుని మరీ వచ్చేవారంట. ఇతనైతే ఇక్కడ ఉండే అమ్మవారు చాలా నిదర్శనం అని చెప్పేసి ఈ బావి నీళ్ళు తాగితే కంపల్సరీ పిల్లలు పుడతారని చెప్పేసి ఇతనైతే చాలా నమ్మకంగా అయితే చెప్తున్నాడు. ఇక్కడ ఉండే ఇతను చెప్పాడని నమ్మడం కాదు కానండి, ఇక్కడ చాలా మంది అయితే వస్తున్నారు, బాటిల్ పట్టుకుని వాటర్ అయితే పట్టుకుని వెళ్తున్నారు. ఇంత వర్షంలో కూడా ఇక్కడికి వచ్చి వాటర్ పట్టుకెళ్తున్నారంటే వాళ్ళకి నమ్మకం ఉంటేనే కదండి పట్టుకెళ్ళేది. దానికోసం అయితే మనం నమ్మాలి. అలాగే నేను వస్తూ వస్తూ దారిలో కూడా చాలా మందిని అడిగాను ఈ బావి కోసం. ఈ బావి కోసం వాళ్ళు ఏం చెప్పారంటే, ఈ నీళ్లు తాగితే కవల పిల్లలు పుడతారని చెప్పేసి నాకైతే చెప్పడం జరిగింది.
అలాగే ఇక్కడ ఉండే బావిని అయితే మనం వెళ్ళి చూద్దామండి ఒకసారి. మీకైతే ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఈ బావి అయితే చూడటానికి పూర్వకాలం బావిలాగా ఉందండి, ఓల్డ్ టైప్ బావి. ఇక్కడ ఈ బావికి ఎందుకు అంత పేరు వచ్చిందని చెప్పేసి అంటే, ఈ ప్రాంతంలో నివసించేవారు ఈ బావిలో ఉండే నీరుని అయితే మంచినీటిగా ఉపయోగించుకునేవారంట. ఈ వాటర్ తాగడం వల్ల ఈ ప్రదేశంలో ఉండేవారు గర్భం దాల్చినప్పుడు కంపల్సరీ కవల పిల్లలు పుట్టేవారని ఇక్కడ ఉండే జనాలు అందరూ చెప్తున్నారు.
సరే.
అలాగే ఇప్పుడు కూడా ఈ వాటర్ తాగిన వాళ్ళకి 90% అయితే కవల పిల్లలు పుడుతున్నారు. అలాగే పిల్లలు లేని వాళ్ళకి కూడా ఈ బావి వాటర్ తాగడం వల్ల అయితే పిల్లలు పుడుతున్నారు.
అలాగే ఇక్కడికి వచ్చే వాళ్ళందరికీ ఇలా జరుగుతుందా అంటే జరుగుతుందనే చెప్పాలండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ నమ్మకంతో వస్తారు, నమ్మకం మీద ఆధారపడి జరుగుతాయండి ఇవన్నీ. ఇప్పటికి కూడా Doddiguntla అనే గ్రామంలో ప్రతి ఒక్కరికి కవల పిల్లలు, పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కంపల్సరీ ఉన్నారండి. ఇక్కడ మనం నమ్ముకునే నమ్మకం, మన దేవుడిని పై పెట్టే నమ్మకం, అలా నమ్మి వస్తే ఇక్కడ కంపల్సరీ మీ ఎవరికైనా సరే పిల్లలు పుడతారు. అలాగే ఈ బావిలో వాటర్ మనం తోడుకుని పట్టుకెళ్ళాలంటే ఎవరికి కూడా ఒక రూపాయి కూడా చెల్లించవలసిన అవసరం లేదండి. 24/7 ఎప్పుడైనా సరే మీరు ఇక్కడికి వచ్చి వాటర్ అయితే పట్టుకెళ్ళొచ్చు. అలాగే ఈ Doddiguntla అనే ఊరు రావాలంటే ఇదివరకు టైంలో బస్సులు అటువంటి ఏమి లేవు కాబట్టి కొంచెం కష్టం అయ్యేది.
ఇదే
అలాగే ఇప్పుడు చూసుకున్నట్లయితే ఆర్టీసీ ఫెసిలిటీ, ఆటోలు మొత్తం అన్ని కూడా ఇక్కడికైతే రావడం జరుగుతుంది. అలాగే ఈ ఊరికి దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే బళ్ళు వేసుకుని మరీ వచ్చేచ్చండి. అలాగే ఈ బావి అడ్రస్ వచ్చేసి కొత్తగా ఏర్పడినటువంటి జిల్లాల వారీగా చూసుకుంటే రాజమహేంద్రవరం జిల్లా రంగంపేట అనే మండలంలో మనకి ఈ గ్రామం అయితే ఉంది.
మన
ఇక్కడికి ఎవరైనా పిల్లలు లేని వాళ్ళు, అలాగే కవల పిల్లలు కావాల్సిన వాళ్ళు కంపల్సరీ ఇక్కడికి వచ్చి ఈ దేవుణ్ణి అయితే దర్శించుకుని ఈ నూతిలో నీళ్లు తాగితే మాత్రం
మీరు కోరిన కోరిక కంపల్సరీ తీరుతుందని చెప్పేసి ఇక్కడికి వచ్చిన వారు చాలా మంది నమ్మకం.
కదండి, మీకు తెలుసు కదా.
అలాగే నాకు కూడా నమ్మకం అయితే కలిగిందండి. ఇక్కడికి రావడం వల్ల కంపల్సరీ కవల పిల్లలు, మీకు పిల్లలు లేని వాళ్ళకి కంపల్సరీ పిల్లలు అయితే కలుగుతారని. చూసారు కదా ఫ్రెండ్స్, కవల పిల్ల బావి కోసం మీలో ఎవరికైనా పిల్లలు లేకపోయినా అలాగే కవల పిల్లలు కావాల్సి వచ్చినా ఈ ఊరైతే వెళ్ళి ఈ ఊరు నీరైతే తాగండి.
అంటే.
దేవుడి మీద భారం వేసుకుని ఈ పని చేసిన వెంటనే మీకు కంపల్సరీ శుభమే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి నాకు కూడా టైం అవుతుంది, మేము కూడా బయలుదేరాలి. మీకు గనక ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావాలంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మాయా.